కల్వరి సతీష్ కుమార్ గారు మాకు హెల్ప్ చేస్తున్నారు తప్ప వారు మా దగ్గర నుంచి ఏమీ దోచుకోలేదు. ఈ ప్రాపర్టీ కూడా చాలా క్లియర్గా క్లారిటీగా ఉంది. అది కేవలము రెంటల్ లీజ్ డీడ్ మాత్రమే. వారు ఇచ్చినటువంటి లీజు డబ్బులతో మా కళాశాల రన్ చేస్తున్నామని మీడియా ద్వారా ప్రజలందరికీ నేను తెలియచేస్తున్నాను.
నెలకి ఎంత వస్తుంది?
60,000 రూపాయలు ఇస్తున్నారు. మరి ఆ అమౌంట్తో మాకు దగ్గర దగ్గర ఇంకా 40,000 రూపాయలు కూడా తక్కువ వస్తుంది. మరి ఆ కళాశాల రన్ చేయడానికి మేము ఈ యొక్క నిధులను ఉపయోగిస్తున్నామని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు.
ఈ కళాశాల అభివృద్ధి చెందటం అంటే ఆల్రెడీ మాకు 7 ఎకరాలు ఉంది. అసలు మెయిన్ బిల్డింగ్స్ ఇప్పుడు కట్టాలి. మీ అందరికీ తెలుసు, వెనకాల మేము బిల్డింగ్లు కట్టేటప్పుడు కొంతమంది అపార్ట్మెంట్స్ కట్టేస్తామని చెప్పేసి తప్పుడు వాదంతో ఆ కోర్టులు వేస్తే దానిపైన ఇంజక్షన్ ఆర్డర్ రావడంతో దాన్ని అక్కడ ఆపేయడం జరిగింది కన్స్ట్రక్షన్. కాబట్టి the
మరి స్కూల్ ఎందుకు తీస్తారు అన్నగారు? స్కూల్ ఎందుకు తీస్తారు?
Convention of Baptist Churches of Northern Circars మా 7 జిల్లాలో ఉన్నటువంటి సంఘాలకు, కృష్ణా గోదావరి నార్థరన్ అసోసియేషన్లకు, అలాగే ఆల్ ఫీల్డ్ కౌన్సిల్ అందరికీ కూడా మీడియా ద్వారా నేను తెలియజేయదు ఒకటే, ఇక్కడ ఎక్కడా కూడా అన్యాక్రాంతం కాదు. రత్నకుమార్ పరిపాలించే పరిపాలనలో ఎక్కడా కూడా అన్యాక్రాంతం కాకుండా ఒక్క సెంటు భూమి కూడా అన్యాక్రాంతం కానివ్వకుండా కాపాడుతున్నాం, కాపాడతామని మీ అందరికీ నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. CBM Jubilee girls high school 150 సంవత్సరాలైంది కట్టి, అది వర్షానికి తడిసిపోతుంది. అలాగే వర్షంలో పిల్లలందరూ ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉన్న మా పిల్లలు చాలామంది మరి చాలా నిరుపేదలు అందరూ కూడా ఇక్కడ చదువుకునేటువంటి స్కూలు. దాన్ని మేము మళ్ళా ఆ రూప్ తీసి మళ్ళీ దాన్ని శుభ్రంగా నీట్గా కట్టాలని చెప్పేసి మా కమిటీ నిర్ణయించిన తర్వాత దాని ప్రకారంగా కడుతుంటే కొంతమంది తప్పుడు కేసులు పెట్టి దాన్ని అక్రమంగా దాన్ని ఏదో